అది తాతిరెడ్డి తులసిరెడ్డి గారికి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర కార్యదర్శిగా పదవి ఇచ్చినందుకు దండోరా ఎంఆర్పిఎస్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ మొట్టమొదట కార్యకర్తను గుర్తించుతుంది. తెలుగుదేశంలో అంచెలంచెలుగా ఎదిగే స్థాయి కార్యకర్తకే ఉంది. ప్రతి ఒక్క కార్యకర్తను గుర్తించేది తెలుగుదేశం ప్రభుత్వమే. మరి ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలను కూడా ముందుకు తీసుకొచ్చే ప్రభుత్వం కూడా తెలుగుదేశం ప్రభుత్వమే. అందుకే ఈరోజు ప్రజా సంఘాలం అందరము కలుసుకొని సారుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలపడానికి ఇక్కడికి వచ్చినాం. గుర్తించండి, జగన్ ప్రభుత్వం వచ్చిన వెంటనే మా పథకాలన్నీ రద్దు అయిపోయినాయి. అదొక్కటి గమనించండి. మేము ఈరోజు తెలుగుదేశానికి అండగా ముందుకు ఎందుకు వచ్చామంటే ప్రత్యేకంగా తెలియజేసుకుంటున్నాం. మా పథకాలన్నీ రద్దు చేసినారు. రద్దు చేసిన 27 పథకాలను మళ్ళీ తీసుకొచ్చే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పి ఈరోజు దళితులమంతా రాష్ట్రంలో చంద్రబాబు కోసమే ఉన్నామని చెప్తున్నాము. మా పంతం వైఎస్ఆర్సీపీ అంతం. అందుకే ఈరోజు ప్రజా సంఘాలుగా ముందుకొచ్చి డైరెక్ట్ తెలుగుదేశానికి మేము పోరాటం చేసి ప్రతి ఒక్కరూ దళితులమంతా కలిసి తెలుగుదేశం పార్టీ కోసం పోరాటం చేస్తాం. మరి ముఖ్యంగా నాది శ్రీశైల నియోజకవర్గమైనా కూడా నేను సార్ మీద అభిమానంతో, ఎందుకంటే మాకు దళితులకు ఫీజు లేకుండా మా దండోరలో ఎన్నో కేసులు ఉచితంగా చేసినాడు సారు. అటువంటి నాయకుడిని గుర్తించినాం కాబట్టే శ్రీశైల నియోజకవర్గమైన కూడా మేము సారుకు ప్రత్యేకంగా నంద్యాలలో ఆయన కోసమే తిరుగుతున్నాం. దండోరలో ఉండి కూడా ఈ రెండు నియోజకవర్గాలను ముందుండి గెలిపించుకుంటాము. ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వంతో పాటే మేము ఉంటాము. దళితులమంతా మరి ఒకసారి నేను చెప్తున్నాను, దళితుల పంతం వైఎస్ఆర్సీపీ అంతం. మరి ఒకసారి చెప్తున్నాం, ఖబర్దార్. జై తెలుగుదేశం, జై మాదిగ.
చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.